తొందరలో పెద్ద ఆఫీస్ తీసుకున్నాం లేండి.
ఏడుపు అంటే జగన్మోహన్ రెడ్డి ఓడిపోయినారా? గిరి ఏంది?
తయారు చేయాలి. కానీ ఆయుధం తయారయ్యాక, ఆయుధాన్ని సంధించాక తన పని అది చేసుకున్న తర్వాత పదవులు శాశ్వతం కాదు. మీ అందరి గుండెల్లో నా స్థానం ఇప్పుడు చెప్తాను. నాకు పవన్ కళ్యాణ్ గారు అంగీకారం తెలిపితే నేను ఇప్పుడు చెప్తున్నాను, నందిగామను నేను దత్తత తీసుకుంటున్నాను. నందిగామను దత్తత తీసుకుంటున్నానంటే ఏమని అర్థం అంటే, పవన్ కళ్యాణ్ గారిలోని ప్రతి రక్తపు చుక్కతో సమానమైన మీ జన సైనికులందరినీ నేను దత్తత తీసుకుంటున్నాను. మీ అందరి కష్టంలో నేను ఉంటాను, మీ ప్రతి సమస్యకి నేను వస్తాను, మీ ప్రతి పోరాటంలో నేను మీకు ముందు నేను నిలబడతాను. మీ ప్రాణానికి నా ప్రాణం అడ్డుగా వేసి నేను నిలబడతాను.
నాకు మీ గుండెల్లో ఉన్న స్థానం పదిలం. నా నిలబడి నేను పోరాడతాను, నిలబడతాను. ఇంత బాగా మనం చేసుకుంటూ వచ్చాం, మీకు తెలుసు. పల్లె పల్లెన జనసేన ఎంతమంది ఎన్ని ఇండ్లకి ప్రతి ఇంటికి వెళ్ళాము. ఏమ్మా, ప్రతి పల్లె పల్లె తిరిగాము. బాలేని వాళ్ళని, వృద్ధుల్ని, మహిళల్ని, పసిబిడ్డల్ని, అంగవైకల్యంగా ఉన్న వాళ్ళని, ప్రతి ఒక్కరిని మనం అంటే వాళ్ళని అలా అనడం కూడా తప్పే. పవన్ కళ్యాణ్ గారు కూడా నేర్పించారు, అదే ఆ మాట కూడా మాకు ఆయన నేర్పించింది. దివ్యాంగులు వారిని అందరినీ కూడా కలిసాము, వారందరి సమస్యలు తీసుకున్నాం. పల్లె పదాన జనసేనలో మనం రాసింది ఒక నోట్బుక్ నిండిపోయింది వారి యొక్క సమస్యలు. ఖచ్చితంగా అవన్నీ తీరవాలి, తీర్చాలి. మీరే తీర్చగలరు, మీరు చేయండి. ఒక పార్టీ అనేది మనము ఒక్క సీటు కూడా గెలవకుండా ప్రతి చోట మనం ఈక్వల్ టు ఎమ్మెల్యేస్ లాగే మనం ఇన్ఛార్జెస్ మనం బిహేవ్ చేస్తూ, కష్టాలు ఉన్నప్పుడు, సమస్యలు ఉన్నప్పుడు, చాలా ఇష్యూస్ ఉన్నప్పుడు, ఇప్పుడు అంటే గవర్నమెంట్ వైసీపీ గవర్నమెంట్ ఉన్నా కూడా అధికారులతో వారు ఐదు సంవత్సరాలు ఉండి వెళ్ళిపోయే వాళ్ళు రాజకీయ నాయకులు. అధికారులు అనేవాళ్ళు తయారు చేయాలి. కానీ ఆయుధం తయారయ్యాక, ఆయుధాన్ని సంధించాక తన పని అది చేసుకున్న తర్వాత పదవులు శాశ్వతం కాదు. మీ అందరి గుండెల్లో నా స్థానం ఇప్పుడు చెప్తాను. నాకు పవన్ కళ్యాణ్ గారు అంగీకారం తెలిపితే నేను ఇప్పుడు చెప్తున్నాను, నందిగామను నేను దత్తత తీసుకుంటున్నాను. నందిగామను దత్తత తీసుకుంటున్నానంటే ఏమని అర్థం అంటే, పవన్ కళ్యాణ్ గారిలోని ప్రతి రక్తపు చుక్కతో సమానమైన మీ జన సైనికులందరినీ నేను దత్తత తీసుకుంటున్నాను. మీ అందరి కష్టంలో నేను ఉంటాను, మీ ప్రతి సమస్యకి నేను వస్తాను, మీ ప్రతి పోరాటంలో నేను మీకు ముందు నేను నిలబడతాను. మీ ప్రాణానికి నా ప్రాణం అడ్డుగా వేసి నేను నిలబడతాను. నాకు మీ గుండెల్లో ఉన్న స్థానం పదిలం. నా నిలబడి నేను పోరాడతాను, నిలబడతాను.
ఇంత బాగా మనం చేసుకుంటూ వచ్చాం. మీకు తెలుసు, పల్లె పల్లెన జనసేన ఎంతమంది ఎన్ని ఇండ్లకి ప్రతి ఇంటికి వెళ్ళాము. ఏమ్మా, ప్రతి పల్లె పల్లె తిరిగాము. బాలేని వాళ్ళని, వృద్ధుల్ని, మహిళల్ని, పసిబిడ్డల్ని, అంగవైకల్యంగా ఉన్న వాళ్ళని, ప్రతి ఒక్కరిని మనం అంటే వాళ్ళని అలా అనడం కూడా తప్పే. పవన్ కళ్యాణ్ గారు కూడా నేర్పించారు, అదే ఆ మాట కూడా మాకు ఆయన నేర్పించింది. దివ్యాంగులు వారిని అందరినీ కూడా కలిసాము, వారందరి సమస్యలు తీసుకున్నాం. పల్లె పదాన జనసేనలో మనం రాసింది ఒక నోట్బుక్ నిండిపోయింది. వారి యొక్క సమస్యలు ఖచ్చితంగా అవన్నీ తీరవాలి, తీర్చాలి. మీరే తీర్చగలరు, మీరు చేయండి. ఒక పార్టీ అనేది మనము ఒక్క సీటు కూడా గెలవకుండా ప్రతి చోట మనం ఈక్వల్ టు ఎమ్మెల్యేస్ లాగే మనం ఇన్ఛార్జెస్ మనం బిహేవ్ చేస్తూ, కష్టాలు ఉన్నప్పుడు, సమస్యలు ఉన్నప్పుడు, చాలా ఇష్యూస్ ఉన్నప్పుడు, ఇప్పుడు అంటే గవర్నమెంట్ వైసీపీ గవర్నమెంట్ ఉన్నా కూడా అధికారులతో వారు ఐదు సంవత్సరాలు ఉండి వెళ్ళిపోయే వాళ్ళు రాజకీయ నాయకులు, అధికారులు అనేవాళ్ళు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి తంబళ్ళపల్లి రమాదేవి గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన. జిందాబాద్.